ప్రియులారా, కంబలి చెట్టు యొక్క ప్రత్యేకత ఏంటి? కంబలి చెట్టు గురించి యేసుక్రీస్తు వారు ఏమన్నారు? ఆవగింజంత విశ్వాసం అంటే ఏంటి? కంబలి చెట్టులో ఉన్న చప్పుడు గురించి దావీదు గారికి ఉన్న సంబంధం ఏంటి? ఈ వీడియోలో మనం విందాము. Biblemission PVR channel వీక్షిస్తున్న మీకందరికీ మరనాత. ప్రియులారా, మొట్టమొదటి చూసినట్లయితే యేసుక్రీస్తు వారి కంబలి చెట్టు గురించి ఏమని మాట్లాడారంటే, లూకా సువార్త 17వ అధ్యాయము 6వ వచనంలో, మీరు ఆవగింజంత విశ్వాసం గలవారైతే ఈ కంబలి చెట్టుని చూచి నీవు వేళ్లతో కూడా పెళ్ళగింపబడి సముద్రంలో నాటబడమని చెప్పునప్పుడు అది మీకు లోబడును. అంటే ఇక్కడ చూస్తే యేసుక్రీస్తు వారు వారి ఆ యొక్క శిష్యులతో మాట్లాడుతున్నప్పుడు, మీలో ఆవగింజంత విశ్వాసం కలిగినప్పుడు, ఈ కంబలి చెట్టుతో మీరు మాట్లాడినప్పుడు, ఈ విధంగా మాట్లాడినప్పుడు అది మీకు లోబడును అనే మాట యేసుక్రీస్తు వారు వారి శిష్యులకు చెప్పినట్లుగా ఈ వాక్య గ్రంథంలో మనకు కనబడుతుంది ప్రియులారా. సరే, ఇక్కడ చూసినట్లయితే కంబలి చెట్టు యొక్క ప్రత్యేకత మనం వినాలంటే, యేసుక్రీస్తు వారు ఈ భూలోకంలో అన్ని చెట్లు ఉండగా ఈ కంబలి చెట్టు గురించి ఎందుకు ప్రస్తావించారు అనే మాట మనం చూస్తే, ఈ కంబలి చెట్టులో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే ప్రియులారా, ఈ కంబలి చెట్టు వేళ్ళు చాలా 600 సంవత్సరములు ఈ భూలోకంలోకి అలా దిగుతూనే ఉంటాయంట, అలా కిందకి వెళ్తూనే ఉంటాయి ప్రియులారా. ఆ భూమిని పెళ్ళగించుకుంటూ ఆ క్రిందకి వెళుతూనే ఉంటాయి 600 సంవత్సరములు. ఈ కంబలి చెట్టు గురించి భూలోకంలో అనేకమంది ఉన్నాయి, కానీ ఈ కంబలి చెట్టు గురించి మాట్లాడారు. దీని గురించి మనం ముందుగా విందాము. ఇప్పుడు పాత నిబంధన గ్రంథంలో ఈ కంబలి చెట్టు గురించి రాసారా అంటే అది కూడా రాస్తారు. దావీదు గారి యొక్క ఆ యొక్క యుద్ధం మిగిలిన సమయంలో ఫిలిష్తీయుల వారు దావీదు గారిని చంపడానికి వచ్చినప్పుడు దేవుడు, ఈ యొక్క యెహోవా దేవుడు ఈ యొక్క కంబలి చెట్టు గురించి ఒక మాట మాట్లాడారు. దావీదు గారికి ఆ యుద్ధంలో ఎట్లా ఉపయోగపడిందో మనం పాత నిబంధన గ్రంథంలో విందాము. ఈ దావీదు గారిని ఫిలిష్తీయుల వారు చంపడానికి వచ్చినప్పుడు వారు రెఫాయీము లోయలో ఉన్నప్పుడు ఈ దావీదు గారు తెలుసుకొని ఆ ఫిలిష్తీయులను చంపడానికి వారి యొక్క సైన్యంతో వెళుతున్నప్పుడు సమయంలో ప్రియులారా, ఇక్కడ ఏంటంటే దావీదు గారితో దేవుడు ముందుగా అడుగుతాడు. చదువుకుందాం ఒకసారి వచ్చిన ఒకసారి. ఇక్కడ దావీదు గారు ముందుగా వారి మీద యుద్ధానికి వెళ్ళే సమయంలో దేవుడితో మాట్లాడతారు. అక్కడ వాక్య గ్రంథం మనం చూసినట్లయితే మొదటి దినవృత్తాంత గ్రంథము 14వ అధ్యాయము 14, 15 వచనంలో మనకి మాట కనబడుతుంది. దావీదు తిరిగి దేవుని యొద్ద విచారము చేసెను. అందుకు దేవుడు, నీవు వారిని తరుము కొనకపోక వారిని తప్పించుకొని చుట్టూ తిరిగి కంబల చెట్లకు ఎదురుగా నిలిచి కంబల చెట్లు కొనల యందు కాళ్ళ చప్పుడు నీకు వినబడినప్పుడు వారితో యుద్ధము సలుపుటకై బయలుదేరి వారి మీద పడుము. ఆ చప్పుడు వినబడినప్పుడు ఫిలిష్తీయులు దండును హతము చేయుటకై దేవుడు నీకు ముందుగా బయలు వెళ్ళి ఉన్నాడని తెలుసుకొనుమని సెలవిచ్చెను. గనుక ప్రియులారా, ఇక్కడ చూసినట్లయితే దావీదు గారు ఎప్పుడైతే ఈ ఫిలిష్తీయుల వారిని చంపడానికి వెళ్ళిన సమయంలో ఈ దావీదు గారు దేవుడు ముందుగా దేవుని అడిగినప్పుడు దేవుడు చెప్పే మాట ఏంటంటే ఈ గ్రంథంలో మనకు కనబడుతుంది, నీవు వారిని ఫిలిష్తీయుల వారిని హతము చేయటానికి వెళ్ళినప్పుడు నీకు కంబల చెట్టు పైన ఆ చప్పుడు విని నీవు వారితో యుద్ధంకి ఇల్లు అని చెప్పగానే ఈ వాక్యం మనకు కనబడుతుంది పిల్లరా. అప్పుడు ఈ దావీదు గారు యుద్ధంకి వెళ్ళినప్పుడు అక్కడ ఆ ఫిలిష్తీయుల వారిని జయించినట్లుగా మనకి వాక్య గ్రంథంలో కనబడుతుంది పిల్లరా. అలాగే ఈ కంబల చెట్టు ఇక్కడ కూడా మీరు బాగా గమనించాల్సిన మాట ఏంటంటే కంబల చెట్టు, అలాగే యేసుక్రీస్తు వారు కూడా కంబల చెట్టు గురించి మాట్లాడారు. ఈ పాత నిబంధనలో కూడా కంబల చెట్టు అనే మాట మనకు కనబడుతుంది పిల్లరా. దావీదు గారు ఆ యొక్క ఫిలిష్తీయుల వారిని హతము చేయడానికి వెళ్ళినప్పుడు ఇక్కడ కంబల చెట్టు పైన ఆ కొనల చప్పుడును విని ఈ దావీదు గారు వెళ్ళినట్లుగా మనకు కనబడుతుంది. ఆ తర్వాత యుద్ధంలో జయం వచ్చినట్లుగా మనకు కనబడుతుంది ప్రియులారా. ఇక్కడ కంబల చెట్టు పైన దేవదూతల సైన్యం ఉన్నట్లుగా దేవుడే సైన్యం పెట్టినట్లుగా మనకు కనబడుతుంది ప్రియులారా ఇక్కడ. కనుక ఎప్పుడైతే ఈ దావీదు గారు యుద్ధంకి వెళ్ళిన సమయంలో దేవుడి దగ్గర విచారణ చేసినప్పుడు ఈ దావీదు గారికి దేవుడు తోడుగా ఉన్నట్లుగా మనకు కనబడుతుంది ప్రియులారా. ఈ కంబల చెట్టుకి దావీదు గారికి ఆ కంబల చెట్టులో ఉన్న చప్పుడు గురించి ఈ దావీదు గారికి ఉన్న ఆ యొక్క సారాంశం మనం ఇప్పుడు విన్నాము. సరే, ఈ కంబల చెట్టు యొక్క ప్రత్యేకత గురించి విందాం ప్రియులారా. ఈ కంబల చెట్టు అనగా మలబారీ, అంటే కంబల చెట్టు ఈజ్వల్ టు మలబారీ. ఇది మోరస్ జాతికి చెందినట్లుగా మనకు కనబడుతుంది. ఈ మోరస్ జాతిలో 10 రకములు ఉన్నట్లుగా మనకు కనబడుతుంది ప్రియులారా. ఈ యొక్క 10 రకాల్లో యేసుక్రీస్తు వారు ఏ యొక్క జాతికి చెందినట్లుగా మనకు చెప్పారో మనకు తెలియదు, కానీ కంబల చెట్టు గురించి మాత్రం తెలియజేస్తారు. ఈ కంబల చెట్టుకు ప్రతి యొక్క ఎక్కువగా ఎక్కడ పెరుగుతాయంటే సమశీతోష్ణ స్థితి ఆసియా ఖండంలోను మరియు ఆ యొక్క ఉత్తర అమెరికాలో పెరుగుతాయి. దీని హైట్ ఎంత అంటే 35 నుంచి 40 అడుగులు, తర్వాత దాదాపుగా 70 అడుగుల వరకు కంబల చెట్టు హైటు పెరుగుతాయి ప్రియులారా. ఈ కంబల చెట్టు యొక్క ప్రత్యేకత ఏంటంటే ముందుగా మనకందరికీ తెలుసు ఈ లోకంలో ఉన్న పట్టు పురుగులు, ఈ పట్టు పురుగు అనేది తెలుసు. ఈ పట్టు పురుగు నుంచి ఈ యొక్క పట్టు వస్త్రాలు వస్తాయని చెప్పేసి మనకందరికీ తెలుసు. ఈ పట్టు పురుగులు ఏం చేస్తాయంటే ఈ కంబల చెట్టు మీద ఉన్న ఆకులను ఇవి తిని దాని ద్వారా ఈ పట్టును తీసినట్లుగా మనకి చాలా మందికి తెలుసు ప్రియులారా. పట్టు పురుగు తయారీ కేంద్రంలోకి వెళ్ళినప్పుడు మనకు తెలుస్తుంది. ఈ పట్టు పురుగు ఏం చేస్తుందంటే ఈ కంబల చెట్టు ఆకు మీదకి వెళ్ళి ఆ ఆకును తిన్న తర్వాత దాని నుంచి ఆ పట్టు పురుగు నుంచి మనకు పట్టు వస్త్రాలు వస్తాయని చెప్పి మనందరికీ తెలుసు ప్రియులారా. అంటే కంబల చెట్టు గురించి మనకు యేసుక్రీస్తు వారు ఎందుకు చెప్పారంటే ఆవగింజ విశ్వాసం కలిగిన వారైతే ఈ చెట్టు వేళ్ళుతో పెళ్ళగింపబడి సముద్రంలో నాటబడును అనే మాటను చూస్తే ప్రియులారా, ఇక్కడ ఎందుకన్నారంటే ఈ కంబల చెట్టు యొక్క వేళ్ళు 600 సంవత్సరములు ఈ యొక్క భూలోకంలోనికి అవి పెళ్ళగించుకుంటూ కిందకి వెళుతూనే ఉంటాయండి ప్రియులారా. 600 సంవత్సరములు దాని యొక్క వేళ్ళు, ఈ కంబలి చెట్టు యొక్క వేళ్ళు కిందకు భూమిలోకి అలాగ కిందకు దిగుతూనే ఉంటాయండి ప్రియులారా. అంటే ఎంత ఆశ్చర్యం చూడండి ప్రియులారా. కానీ ఈ కంబలి చెట్టు ఎంత పెద్ద తుఫాను వచ్చినా, ఎంత ఎలా వచ్చినా సరే ఈ యొక్క 600 సంవత్సరములు ఈ చెట్టు యొక్క వేర్లు కింద భూలోకంలోకి కిందకి దిగుతున్నప్పుడు ఎంత బలంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. కనుక ఎంత గాలివాన వచ్చినా ఈ చెట్టు పడిపోయినట్లుగా మనకు కనబడలేదు ప్రియులారా. అందుకు ఈ యొక్క కంబలి చెట్టు గురించి యేసుక్రీస్తు వారు తెలియజేసినట్టు మనకు కనబడుతుంది. ఈ కంబలి చెట్టు బలమైన చెట్టుగా కనబడితే ఇక్కడ దేవుడు ఏమన్నారంటే, మీకు ఆవగింజంత విశ్వాసము అమరి ఉన్న, మీరు ఆవగింజంత విశ్వాసంతో దేవుడితో ప్రార్థన చేస్తే ఈ చెట్టు వేళ్లతో పెళ్ళగింపబడి ఆ యొక్క సముద్రంలో నాటబడినట్లుగా మనకు కనబడుతుంటే, అంటే ఆవగింజంత విశ్వాసము మనం సంపాదించుకోమంటారు దేవుడు ఇక్కడ. అందుకే మత్తయి సువార్తలో 17వ అధ్యాయం 20 వచనం మనం చూసినట్లయితే, అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగింజంత విశ్వాసము ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడి నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. 17వ అధ్యాయము 20 వచనం మనకు కనబడుతుంది ఏంటంటే కొండ అని కనబడుతుంది. అంటే అక్కడ చూసినట్లయితే పాత నిబంధన గ్రంథంలో చూసినట్లయితే ఆ యొక్క కంబలి చెట్టు కనబడుతుంది. అలాగే కొత్త నిబంధనలకు వచ్చేప్పటికి యేసుక్రీస్తు వారు చెప్పిన ఆ కంబలి చెట్టు గురించి మనకి తెలుస్తుంది. కానీ ఇక్కడ చూస్తే అలాగే యేసుక్రీస్తు వారు ఏమన్నారంటే కొండ అనేది కనబడుతుంది. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన మాట ఏంటంటే ఆవగింజంత విశ్వాసము. ఈ ఆవగింజంత ఈ గింజలు చాలా చిన్నగా ఉంటాయి, చాలా చిన్నగా ఉంటాయి ఈ గింజలు. కనుక మీకు ఆవగింజంత విశ్వాసం అంటే మనకు విశ్వాసం ఉండాలి, దేవుడు చేస్తారనేది మనకు విశ్వాసం ఉండాలి. కనుక ఏంటంటే దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదు. కనుక మనకు ఎప్పుడైనా ప్రార్థన చేసినప్పుడు మనం ఏ విధంగా ఉండాలంటే మనకు ఆవగింజంత విశ్వాసం మనం కలిగి ఉండాలి. నువ్వు దేని గురించైనా ప్రార్థన చేసే సమయంలో ఎక్కడ ఏ విధంగా నీకు ఏ సమస్య వచ్చినా, నీకు ఏ బాధలు ఉన్నా సరే దేవుడు నన్ను ఈ బాధను తప్పిస్తారు, దేవుడు నన్ను ఈ వ్యాధిని తప్పిస్తారు, దేవుడు నాకు ఈ కార్యం చేస్తారు అనే ఒక ఆవగింజంత విశ్వాసమును కలిగి ఉండి ప్రార్థన చేస్తే నీకు ప్రతిదీ దేవుడికి చేస్తారు పిల్లలు. ఆయన చేసే దేవుడు కనుక ఆయన మాత్రమే నమ్మండి. ఎందుకంటే ఇక్కడ బాగా గమనించి మాట అంటే కంబల చెట్టు గురించి మాట్లాడారు. కంబల చెట్టు యొక్క ప్రత్యేకత గురించి మనం విన్నాము. అలాగే కంబల చెట్టు చప్పుడు గురించి దావీదు గారికి ఉన్న సంబంధం ఏంటో దాని గురించి మనం విన్నాము. కనుక ఏంటంటే ఈ కంబల చెట్టు చాలా బలమైనది కనబడుతుంది. 600 సంవత్సరములు ఆ యొక్క కంబల చెట్టు యొక్క వేళ్ళు కిందకు భూలోకంలోకి దిగుతూనే ఉన్నాయంటే అది ఎటువంటి తుఫాను వచ్చినా, ఎటువంటి గాలి తుఫాను వచ్చినా అది పడిపోయినట్లుగా మనకు కనబట్టలేదు. కనుక యేసుక్రీస్తు వారు ఆ కంబల చెట్టు గురించి మాట్లాడారు. కానీ ఇక్కడ మనకు గమనించిన మాట ఏంటంటే ఆవగింజంత విశ్వాసం అమరి ఉన్న, ఆవగింజంత విశ్వాసము ఇది బాగా ప్రాముఖ్యంగా కనబడుతుంది. ఆవగింజ విశ్వాసం అంటే నీకు ఏ కష్టం వచ్చినా, ఏ జబ్బు వచ్చినా, ఏమొచ్చినా సరే నీకు దేవుడి దగ్గర ప్రార్థన చేసే సమయంలో ఎలా ఉండాలంటే నీ మనసులో నీ విశ్వాసం ఎలా ఉండాలంటే నీకు ఆవగింజంత విశ్వాసమైన నీకు ఉండాలి. ఆవగింజంత విశ్వాసం నీ ప్రార్థన చేస్తే నువ్వు ఏది కావాలనుకుంటావో దేవుడిది నీకు చేస్తారు. కనుక మీరందరూ గమనించండి, మనమందరము కూడా దేవుని యొక్క నమ్మకంగా ఉండాలి. ఆ నమ్మకం ఏంటంటే ఆవగింజంత విశ్వాసం మన అమరి ఉన్న చెట్టు పెల్లగింపబడి ఆ యొక్క సముద్రంలో పడుతుందని చెప్పేసి మనకు బైబిల్ కింద విన్నాము. అలాగే ఈ కొండను చూచి నీకు ఆవగింజంత విశ్వాసం కలిగితే ఈ కొండను చూచి ఎక్కడి నుండి అక్కడికి పోవును అని నువ్వు అనుకుంటే అది కంపల్సరిగా పోనట్లుగా ఈ బైబిల్ కింద మనకు కనబడుతుంది. కనుక ఏంటంటే మనం ఆవగింజంత విశ్వాసం మనం సంపాదించుకోవాలి, ఆవగింజంత విశ్వాసం మన మనలో ఉంచుకోవాలి. కనుక దేవుడు చేతగలవాడు కాదు, అన్నీ చేసే దేవుడు. కనుక మనకు ముందుగా దేవుడి దగ్గర ప్రార్థన చేసే సమయంలో మనం ఎలా ఉండాలంటే, దేవుని దగ్గర వేడుకునే సమయంలో మనం ఎలా ఉండాలంటే, దేవుడు నాకు చేస్తారు, దేవుడు అసాధ్యుడు కాదు, దేవునికి అన్నీ సాధ్యమే. కనుక నాకు ఏది వచ్చినా సరే, మీకు ఏది కావాలన్నా సరే, మీకు జబ్బు గురించి అయినా సరే, ఏ బాధనా సరే, ఏ వ్యాధునా సరే, నువ్వు ఏ యొక్క ఇబ్బందులున్నా సరే, ఏ కష్టం ఉన్నా సరే, దేవుని చూచి నీలో ముందుగా ఏముండాలంటే విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసం ఎంత ఉండాలంటే దేవుడు ఏమంటారంటే ఆవగింజంత విశ్వాసము. ఆవగింజంత విశ్వాసంతో మీరు ప్రార్థన చేస్తే దేవుడు ప్రతిదీ మీకు చేస్తారు. మీ కుటుంబం సంతోషం ఉంటుంది, మీ కుటుంబం అన్నీ ఉంటాయి. ఇది గమనించండి. ఈ దేవుడి వాక్యం దేవాది దేవుడు దీవించును గాక. అందరికీ మరణాత. దేవుని చిత్తమైతే మరి యొక్క వీడియోలో మీ ముందు ఉంటాను. అందరికీ మరణాత.